Nellore నగరవాసుల చిరకాల స్వప్నం నెరవేర్చేలా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తున్నారు. ఈ క్రమంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా మరెక్కడా లేని విధంగా అత్యాధునిక టెక్నాలజీతో రూపొందించిన మార్కెట్ యార్డును nellore లో నిర్మించేందుకు వ్యూహరచన చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆదివారం nellore నరుకూరు రోడ్లో ఆధునిక హంగులతో తీర్చిదిద్దనున్న మార్కెట్ యార్డుకి సంబంధించిన స్థలాన్ని మంత్రి నారాయణ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ నమూనాను బ్లూ ప్రింట్ ద్వారా అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అత్యాధునిక వసతులతో కూడిన మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని అధికారులని మంత్రి ఆదేశించారు.
బాబు వెనక.
మొత్తం కింద కంప్లీట్గా.
ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్. ఇది వచ్చేసి మార్కెట్ సార్. ఇది ఈరోజు ఇది వచ్చేసి ఒక మార్కెట్ వచ్చే కస్టమర్స్కి ఈ మార్కెట్. ఇక్కడ మొత్తం షాప్స్ వచ్చేసి టోటల్ సెవెన్ హండ్రెడ్ ఫైవ్ ఫస్ట్ ముందర ఫ్లోర్స్ అవే, వెనక పక్క మటుకు ఇది టూ ఫ్లోర్స్ ఖాళీగా ఉంటుంది సార్. ఫస్ట్ ఫ్లోర్ కానీ సేమ్ ఇదే దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో సేమ్ దాంట్లోనే ఇది కమర్షియల్ ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది, ఇది ఉంటుంది. ఇక్కడ సేమ్ ఈ పక్క బిల్డింగ్ ఉంది కదా సార్, ఇది మార్కెట్ మార్కెట్ ఉంది కదా, ఈ మార్కెట్ దాని మీద ఫస్ట్ ఫ్లోర్లో ఇవన్నీ ఉంటాయి, గ్రెయిన్స్, అడ్మినిస్ట్రేషన్.
పక్క నుంచి కూడా
సైడ్ నుంచి సార్.
కూడా తీసుకోవచ్చు.
మరి.
కంటిన్యూ.